Hello team, welcome to Stock Invest Guide. Arkade Developers Limited నుంచి ipo అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ipo డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం.
Basic to advanced stock market series అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్పెషల్గా బిగినర్స్ కోసం మాత్రమే. ఈ సిరీస్లో మీరు స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయడానికి అవసరమయ్యే కంటెంట్ మాత్రమే మీకు ఫిల్టర్ చేసి సింపుల్గా ఈజీ మెథడ్లో ఈ సిరీస్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిరీస్ని ఫాలో అవ్వచ్చు.
ఈ కంపెనీ వచ్చేసి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కంపెనీ. ఈ కంపెనీ వాళ్ళ బిజినెస్ని 2 సెగ్మెంట్స్గా డివైడ్ చేసింది. రెసిడెన్షియల్ బిల్డింగ్స్ని కన్స్ట్రక్ట్ చేయడం, అలాగే డెవలప్మెంట్ చేయడం, అలాగే రీడెవలప్మెంట్ చేయడం, అంటే ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ని రీడెవలప్మెంట్ చేయడం. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే మార్చి 2022 నాటికి రెవెన్యూ వచ్చేసి 237 కోట్లు, మార్చి 2023 నాటికి 224 కోట్లు, మార్చి 2024 నాటికి 635 కోట్లు. సో ఈ కంపెనీ యొక్క రెవెన్యూ అనేది ఇయర్ బై ఇయర్ ఇంక్రీజ్ అవుతూనే ఉంది. ప్రాఫిట్స్ చూసినట్లయితే మార్చి 2022 నాటికి 50 కోట్లు, మార్చి 2023 నాటికి 51 కోటి, మార్చి 2024 నాటికి 122 కోట్లు. ఫైనాన్షియల్ ఇయర్ 2024లో ఈ కంపెనీ యొక్క రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చాలా బాగా ఇంక్రీజ్ అయ్యాయి. సో ఈ ఐపీఓకి అప్లై చేయాలా లేదా అనేది మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. ipo డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి 121 రూపీస్ నుంచి 128 పర్ షేర్ అనేది ఉంది. లాట్ సైజ్ వచ్చేసి 110 షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి 410. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 14,080 రూపాయలు. ipo ఓపెనింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 16, 2024. ipo క్లోజింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 19. అలాట్మెంట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 20. రీఫండ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 23. అలాట్ అయిన వాళ్ళకి సెప్టెంబర్ 23న షేర్స్ అనేవి క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 24. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బిఎస్సిలో లిస్ట్ అవుతుంది.